హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను పొట్లకాయతోటండి పెరుగు పచ్చడి అండి, ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా మనం పొట్ పొట్లకాయని బాగా చెక్కిసుకోవాలండి. అంటే బాగా అంటే పై పులుసులాగా ఉంటుంది కదా, తెల్ల తెల్లగాని. అది నేను పొట్లకాయ అంతా చేయలేదు, సగం చేశానండి. చాలా పెద్ద పొట్లకాయ కాబట్టి మా ఇంట్లో సరిపడా చేసుకున్నాను. ఇందులో సగం పొట్లకాయ తీసుకొని నేను అది ఇలా పులుసులా గోకిసానండి. అంటే కత్తితోటి ఇలా గోకిసాను. గోకిసి చిన్న ముక్కల్లా కోసుకున్నాను. అందులోనే ఒక పెనం పెట్టుకొని పెనంలో నూనె వేసుకొని మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి తాలింపండి. కొద్దిగా పచ్చిమిరపకాయలు కూడా తాలింపు పెట్టుకున్నాను. ఇవి బాగా వేగాలి పచ్చిమిరపకాయలు అయ్యి. కొద్దిగా కరివేపాకు కరివేపాకు వేసుకొని అది ఒకసారి వేగనివ్వాలి. అందులోనే మనం చిన్న ముక్కల్లా కోసిన పొట్లకాయ ముక్కలండి ఇవి, అందులో వేసుకొని బాగా కలుపుకొని చూసారు, ఇలా చిన్న ముక్కల్లాగా కోసుకోవాలండి. ఇలా కోసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని మూత పెట్టుకోవాలండి. మనం మూత పెట్టుకొని ఉడకనివ్వాలన్నమాట. మెత్తగానే, బాగా మెత్తగా కాదు, ఒకసారి మూత పెట్టుకొని ఉడకనివ్వాలండి. ఇలా మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఉడకనిచ్చి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కొద్దిగా పసుపు వేసుకున్నాను నేను. అలా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. అలా ఉడికాక చూసారా, అప్పుడు వేగాక ఒకసారి వేగనివ్వాలండి. అందులోనే కొద్దిగా మనకు తగిన సాల్ట్, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని వేయించుకోవాలండి. ఎర్రగా వేగాలండి ముక్కలు. కొద్ది మెత్తగా ఉడికాక అప్పుడు మనం ఎర్రగా వేయించుకోవాలి ముక్కలు. ఇలా వేయించుకొని పెరుగులో వేసుకోవాలండి. పెరుగు ఒకటి మన గట్టి పెరుగులోనే వేసుకుంటే బాగుంటుందండి పెరుగు పచ్చడి. ఇవి చపాతీలో తినొచ్చు, మనం రైస్లో కలుపుకొని తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయొచ్చండి. ఎంత టేస్ట్ అయినా పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.
చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు ట్రై చేయొచ్చు.